Friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే ప్రకటించారు. ఈ నెల పదిహేడవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఏదైనా ఎన్నికల మేనిఫెస్టో హామీ ఇచ్చారో హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాలోకి ఈ నెల పదిహేడు నుంచి కూడా ఇరవై వేల రూపాయలు విడుదల చేయనట్టు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక దీనిగా దీనిలో కొన్ని రూల్స్ అయితే ఆయన తీసుకురావడం జరిగింది. అలాగే జనవరి పదిహేడవ తారీఖు నుంచి కూడా కొత్త వారికి అవకాశం కల్పిస్తామని, కొత్త వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చని చెప్పారండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతులు కూడా ఈ అన్నదాత సుఖీభవ ప్రతి రైతులు కూడా ఇరవై వేల రూపాయలు పంపిణీ చేస్తామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, ఇక అర్హత జాబితా పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇంతకీ అన్నదాత సుఖీభవ పథకం డబ్బుల నుంచి విడుదల చేస్తారని కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతు కూడా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద పద్నాలుగు వేల రూపాయలు ఒక సంవత్సరానికి, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున సమానిధి పథకం ద్వారా సంబంధించి ఆరు వేలు ఆరు వేల రూపాయలు మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చిన ఇచ్చినటువంటి హామీలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పీఎం కిసాన్ పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు అయితే ఇప్పటికే విడుదల చేసింది. పదిహేడవ విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదవ విడత రెండు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఇస్తుంది. ఇక పంతొమ్మిదవ విడత కేంద్రం మిగిలినటువంటి రెండు వేల రూపాయలు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది.
ఇక
పంతొమ్మిదవ విడత చేసే దాంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కలిపి ఒకేసారి రైతుల ఖాతాలో ఒక సంవత్సరానికి సంబంధించి, అంటే ఖరీఫ్ సీజన్ అయిపోయి మళ్ళీ కూడా రబీ సీజన్ అనేది మొదలైంది. ఈ రబీ సీజన్కు సిద్ధమవుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పదిహేడవ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించడంలో భాగంగానే మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రై రైతులందరికీ కూడా, అంటే గత ప్రభుత్వంలో ఈ యొక్క రైతు భరోసా పొందిన వాళ్ళు ఇప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అలాగే పీఎం కిసాన్ పథకాలు కోసం ఎదురు చూస్తూ వారందరికీ కూడా ఈ ఈ యొక్క డబ్బులు విడుదల ప్రభుత్వం అయితే సిద్ధం కాబోతుంది. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతను జనవరి పదిహేడవ తారీఖు అంటే పదిహేడవ తారీఖున ఈ నెల క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త వాళ్లకు అవకాశం కల్పించబోతున్నారు. ఈ కొత్త వాళ్ళు ఈ పదిహేడవ తారీఖు నుంచి కూడా మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ కొత్త అర్హత జాబితాలో మీ యొక్క పేరైతే వస్తుంది. ఫిబ్రవరిలోనే అంటే గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, కేంద్ర ప్రభుత్వం ఈసారి ఎప్పుడు ఈ పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో ఆ పంతొమ్మిదవ విడుదలతో కలిపి ఈ యొక్క అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సంబంధించి ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఒకేసారి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తామని ఆయన అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఈ పదిహేడవ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులకు ఈ యొక్క పథకాలు అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. అంటే అప్లై చేసుకు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మీరు మీరు జనవరి చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సంబంధించి పంతొమ్మిదవ విడత విడుదల చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి ఫిబ్రవరి మొదటి వారంలోనే రైతులందరికీ కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు అందించడానికి సిద్ధమైపోయింది. ఇక ఈ ఇరవై వేల రూపాయల పాటుగా మామూలుగా భూములు ఉన్న ప్రతి రైతు కూడా, భూములు ఉన్న రైతులకే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, అటవీ భూమి సాగు చేసే రైతులు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసే రైతులు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు ఒకేసారి ఇరవై వేల రూపాయలు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోనటువంటి రైతులు ఉంటే మీరందరూ కూడా మీ పట్టాదారులు passbook xerox, Aadhaar card xerox, bank account xerox, phone number, అలాగే మీ ఫోటోల ఫోటోలతో సహా మీరు రైతు రైతు సేవా కేంద్రంలో ఈ ఈ నెల పదిహేడవ తర్వాత నుంచి కూడా, అంటే పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా మీరు ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితాలతో చోటు అనేది కల్పించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి రైతు కూడా ఇరవై వేల రూపాయలు ఒకేసారి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది తీసుకోవాలంటే మీరు జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉండండి. మీరు అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం కల్పిస్తుంది. తర్వాత ఈ డబ్బులు మీకు విడుదల చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో మాజీ సీఎం జగన్ గారు ఇచ్చినటువంటి రైతు బంధం ఎవరైతే పొందారో వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మళ్ళీ కూడా వాళ్ళు సపరేట్గా మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి గతంలో రైతు భరోసా పొందిన వాళ్ళు అలాగే ఇప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే కొత్తగా అప్లై చేసుకోవడానికి వారందరూ కూడా ఈ యొక్క డబ్బులు ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే ఖరీఫ్ సీజన్లో ఏదైతే సరే మీరు వర్షాల వల్ల కానీ వరదల వల్ల కానీ పంట అయితే గనక నష్టపోతే నష్టపోయి ఉంటే మీకు నష్టపరిహారం కూడా అందించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక పదిహేడవ తారీఖున క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.